శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మొన్న పదహారవ తారీఖు నుంచి ఈనాటి వరకు శివ కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నిన్నటి రోజున రథోత్సవ కార్యక్రమం పూర్తయిపోయింది. ఈరోజు ఉదయము స్వామివారి యొక్క యాగశాలలో శేషహోమము, పూర్ణాహుతి కార్యక్రమము, పరిహరణ కార్యక్రమము, నాకబలి కార్యక్రమము, ఆ తర్వాత త్రిశూల యాత్ర కార్యక్రమం కూడా ఆరంభమవుతుంది. సాయంకాల వేళ స్వామివారి ప్రదోషపోయి అనంతరం ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఏకాదశ ఆవరణములు, ఒక్కొక్క ప్రదక్షిణము, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, అలాగే షడంగములు, తర్క వేదాంతములు, మీమాంస శాస్త్రము మరియు అలంకారములు, సంగీతము, ఇలా పదకొండు ప్రదక్షిణాల పూర్వకంగా స్వామివారికి విశేషమైనటువంటి ఉపచారాలు చేస్తూ స్వామివారికి ఏకాంత సేవ కార్యక్రమంతో ఈనాటి కళ్యాణోత్సవాలు, ఐదు రోజుల పాటు జరిగేటువంటి కళ్యాణోత్సవాలు ముగుస్తాయి. కాబట్టి వైభవపేతంగా జరిగినటువంటి కళ్యాణోత్సవాల్లో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షం తప్పకుండా లభిస్తుంది. స్వస్తి.